Welcome to cinema show. Akhanda Tandavam ఇది కేవలం cinema కాదు, సనాతన ధర్మానికి జరిగిన పట్టాభిషేకం. కథ విషయానికి వస్తే భారతదేశ సమగ్రతను దెబ్బతీయటానికి చైనా మిలిటరీ ఒక భయంకరమైన కుట్ర పన్నుతుంది. పవిత్రమైన మహాకుంభమేళాను టార్గెట్ చేసి గంగా నదిలో వైరస్ కలిపి దేశాన్ని నాశనం చేయాలని చూస్తారు. అయితే ఆ విషయానికి విరుగుడుగా చిన్నారి జనని అంటే బాలకృష్ణ కూతురు ఒక వ్యాక్సిన్ ని కనిపెడుతుంది. ఆ చిన్నారిని ఆమె కనిపెట్టిన వ్యాక్సిన్ అంతం చేయడానికి దుష్ట శక్తులు వస్తున్న సమయంలో ధర్మాన్ని కాపాడటానికి ఆ చిన్నారికి అండగా ఉండటానికి అఖండ ఎంట్రీ ఇస్తాడు. చైనా మిలిటరీని తన త్రిశూలంతో అఖండ ఎలా మట్టి కరిపించాడు, హైందవ ధర్మాన్ని ఎలా నిలబెట్టాడు అనేదే ఈ అద్భుతమైన కథ. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి నటన గురించి కొత్తగా చెప్పేదేముంది, ఇందులో ఆయన విశ్వరూపం చూపించారు. ఒకవైపు బాలమురళీకృష్ణగా బాధ్యత గల తండ్రి పాత్రలో ఎమోషన్స్ పండిస్తూనే మరోవైపు అఖండగా మాస్ జాతరను చూపించారు. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్ లో అఖండ ఎంట్రీ సీన్ చూస్తుంటే థియేటర్ దద్దరిల్లిపోతుంది. చైనా సైనికులతో వచ్చే యాక్షన్ సీక్వెన్స్, శివుడు ఉగ్ర రూపంలా బాలయ్య చేసే తాండవం ప్రేక్షకులకు పూనకాలు తెప్పించేస్తాయి. బోయపాటి సీను రాసిన డైలాగులు తోటాల్లా పేలాయి. సనాతన ధర్మం గురించి అఖండ చెప్పే మాటలు ప్రతి భారతీయుడు రక్తం మరిగేలా ఉన్నాయి. కూతురు జననీతో పాటు ఎమోషనల్ సీన్స్ కూడా గుండెకి హత్తుకుంటాయి. సాంకేతిక వర్గం పనితీరు ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లింది. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రతి సీన్ ను ఎలివేట్ చేసింది. యాక్షన్ సీన్స్ లో సౌండ్ డిజైన్ గూస్ బంప్స్ ను తెప్పిస్తుంది. రామ్ ప్రసాద్ కెమెరా పనితనం వల్ల విజువల్స్ చాలా గ్రాండియర్ గా ఉన్నాయి. ముఖ్యంగా హిమాలయాలు, గంగాహారతి సీన్స్ కన్నుల పండుగగా ఉన్నాయి. రామ్ లక్ష్మణ్ కంపోజ్ చేసిన ఫైట్స్ బాలయ్య ఇమేజ్ కు పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాయి. మొత్తంగా చెప్పాలంటే అఖండ తాండవం ఒక visual wonder, action, emotion, devotion కలగలిపిన పర్ఫెక్ట్ బ్లాక్ బాస్టర్. ఫ్యాన్స్ కి పండగ, సామాన్య ప్రేక్షకులకు ఒక అద్భుతమైన అనుభూతి ఈ చిత్రం. ఇక అఖండ టూ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగనే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.